Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. సెప్టెంబర్ ఆరు గణేష్ నవరాత్రులు చివరి రోజు కావడంతో గణేష్ శోభాయాత్రలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్ నగరానికే తలమానికమైన ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరాడు. లక్షలాది మంది భక్తులు గణపతి బప్ప మోరియా అంటూ చేసిన జయ జయ ధ్వనుల నడుమ హుసేన్ సాగర్లో విగ్రహం నిమజ్జనం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంతో నవరాత్రుల పాటు అశేష భక్తజనాల పూజలు అందుకున్న గణనాథుడ ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. మాజీ మంత్రి హరీష్ రావుపై కవిత చేసిన తీవ్ర ఆరోపణలు సృష్టించిన రాజకీయ ప్రకంపనల నడుమ కీలక పరిణామం చోటు చేసుకుంది. విదేశీ పర్యటనను ముగించుకొని సెప్టెంబర్ ఆరున ఉదయం నగరానికి చేరుకున్న హరీష్ రావు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో సమావేశమయ్యారు. ఈ సమావేశం కోసం ఆయన నేరుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లారు. కవిత ఇటీవల హరీష్ రావుతో పాటు ఎంపీ సంతోష్ రావుపై సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. వారిద్దరూ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలతో టచ్లో ఉన్నారని, కల్వకుంట్ల కుటుంబాన్ని చీల్చి పార్టీని తమ చేతుల్లోకి తీసుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చాంశనీయంగా మారాయి. ఈ నేపథ్యంలో లండన్ పర్యటనలో ఉన్న హరీష్ రావు తిరిగి రాగానే ఈ అంశంపై కేసీఆర్తో చర్చించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తూ ఉంది. తనపై వచ్చిన ఆరోపణల విషయంలో కేసీఆర్కు పూర్తి వివరణ ఇచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ శివారుల్లోని చెర్లపల్లి పారిశ్రామిక ప్రాంతం కేంద్రంగా నడుస్తున్న అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ను ముంబై పోలీసులు ఛేదించారు. ఒక రసాయన ఫ్యాక్టరీ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ఈ ముఠా గుట్టును రట్టు చేసి సుమారు పన్నెండు వేల కోట్ల విలువైన ఎండి మెఫ్డ్రాన్ డ్రగ్ను, ముడి రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్రకు చెందిన మీరా భయందర్, వసాయి విరార్ పోలీసులు కొన్నాళ్లుగా ఓ డ్రగ్ ముఠాపై నిఘా పెట్టారు. ఈ క్రమంలో తమ గూఢచారులను రంగంలోకి దించి వారాల పాటు రహస్య ఆపరేషన్ నిర్వహించారు. ముఠా మూలాలు హైదరాబాద్లోని చెర్లపల్లిలో ఉన్నట్లు పక్కా సమాచారం అందుకున్న పోలీసులు స్థానిక ఫ్యాక్టరీపై మెరుపుదాడి చేశారు. వాగ్దేవి ల్యాబ్స్ అనే నకిలీ ల్యాబ్స్తో నడుస్తున్న ఈ ఫ్యాక్టరీలో అత్యాధునిక పరికరాలతో భారీ ఎత్తున డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. రాష్ట్రంలో యూరియా కొరత, రైతాంగ సమస్యలపై కూటమి ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ వైసీపీ ఆందోళనకు సిద్ధమైంది. అన్నదాత పోరు పేరిట సెప్టెంబర్ తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ కార్యాలయాల ఎదుట శాంతియుత నిరసనలు చేపట్టనున్నట్లు ప్రకటించింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి పలువురు ముఖ్య నేతలతో కలిసి సెప్టెంబర్ ఆరున విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో రైతులను పూర్తిగా గాలికి వదిలేసిందని తీవ్రంగా విమర్శించారు. జగన్ హయాంలో రైతులకు అందించిన ప్రయోజనాలను ఈ ప్రభుత్వం విధ్వంసం చేసిందని ఆరోపించారు.
వైఎస్ఆర్సీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఊరట దక్కింది. లిక్కర్ కుంభకోణంలో అరెస్టైన ఆయనకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలుగా విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చింది. మిథున్ రెడ్డికి సెప్టెంబర్ ఆరు నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది కోర్టు. సెప్టెంబర్ పదకొండున సాయంత్రం ఐదు గంటల లోపు తిరిగి రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు యాభై వేల రూపాయల చొప్పున రెండు పూచీకత్తులతో షూరిటీని కోర్టుకు సమర్పించాలని ఆదేశించింది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తను ప్రయాణించే వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్లను రాయితీతో చెల్లించారు. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై వాహనదారులకు ఊరటనిస్తూ కర్ణాటక ప్రభుత్వం ఇటీవల యాభై శాతం రాయితీ పథకాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకొని జరిమానా చెల్లించారు. సిద్ధరామయ్య ప్రయాణించే వాహనంపై మొత్తం ఏడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. వాటిల్లో సీటు బెల్ట్ ధరించనందుకు ఆరుసార్లు, అధిక వేగం కారణంగా ఒకసారి చలానా విధించారు. అయితే ముఖ్యమంత్రి వాహనానికి జరిమానా ఉన్నప్పటికీ చెల్లించలేదంటూ సామాజిక మాధ్యమాల్లో చర్చ జరిగింది. దీంతో ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది స్పందించి రాయితీ పథకం ద్వారా చలానా చెల్లించారు. రాయితీ మినహాయించి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించారు. భారత్ క్రికెట్ను మ్యాచ్ ఫిక్సింగ్ భూతం మరోసారి పట్టి పీడిస్తుంది. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న యూపీ టీ ట్వంటీ లీగ్లో మ్యాచ్ ఫిక్సింగ్ కుట్ర జరుగుతుందని ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. లీగ్లోని కాశీ రుద్రాస్ జట్టు మేనేజర్కు ఓ గుర్తు తెలియని వ్యక్తి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఏకంగా కోటి రూపాయల వరకు ఆఫర్ చేసినట్లు వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. ఈ ఘటనపై యాంటీ కరప్షన్ యూనిట్ రంగంలోకి దిగి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వాణిజ్య విధానాల్లో కొన్ని కీలక మార్పులు తీసుకొచ్చారు. సెప్టెంబర్ ఆరున ఇందుకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం కూడా చేశారు. దీని ప్రకారం గ్రాఫైట్, టంగ్స్టన్, యురేనియం, బంగారం సహా ఇతర లోహాలను దేశ ఆధారిత సుంకాల నుంచి మినహాయించారు. అయితే సిలికాన్ ఉత్పత్తులకు మాత్రం సుంకాలు విధించారు. ఈ మార్పులు సెప్టెంబర్ ఎనిమిది నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అమెరికా ఇతర దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు అమలు వేగవంతం కానుంది. ముఖ్యంగా విమాన విడిభాగాలు, జనరిక్ ఔషధాలు, దేశంలో సహజ ఉత్పత్తి కాని సుగంధ ద్రవ్యాలు, కాఫీ, కొన్ని అరుదైన లోహాలపై సుంకాలను తొలగించడం సులభతరం అవుతుంది.
గత కొన్ని రోజులుగా అమెరికా భారత్ మధ్య సంబంధాలు దెబ్బతిన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న ఉక్రెయిన్పై యుద్ధానికి భారత్ సహాయం చేస్తుందని అమెరికా ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే వెనక్కి తగ్గాలని సూచిస్తూ యాభై శాతం సుంకాలు విధించింది. అయినప్పటికీ మోదీ తగ్గకపోవడం ఇరు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయి. అయితే తాజాగా దీనిపై డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ప్రధాని మోదీతో స్నేహం సహా భారత్ అమెరికా సంబంధాల గురించి షాకింగ్ కామెంట్లు చేశారు. ముఖ్యంగా మోదీతో తన స్నేహం శాశ్వతమని చెప్పిన ట్రంప్ భవిష్యత్తులో భారత్తో బంధం మరింత బలపడుతుందని అన్నారు. ఓవెల్ ఆఫీస్లో విలేకరులతో మాట్లాడిన ట్రంప్ ప్రధాని నరేంద్ర మోదీతో తన స్నేహాన్ని గుర్తు చేసుకున్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.